రాష్ట్రంలో ప్రజాస్వామ్య పరిపాలన పేరుతో, ప్రజాపాలన పేరుతో నిర్బంధ పాలన జరుగుతుంది. నన్ను ఇంట్లో నిర్బంధించారు. చుట్టూ నూట యాభై మంది పోలీసులను పెట్టారు. ఇది అపార్ట్మెంటు, అపార్ట్మెంట్ వాళ్ళకు పోలీసులు ఇబ్బంది కల్పిస్తున్నారు. కనీసం ఆఫీస్ కాడ కూర్చుంటా అంటే కూడా పోలీసులు పర్మిషన్లు ఇవ్వడం లేదు. ఇదేనా ప్రజాస్వామ్య పరిపాలన? ముప్పై లక్షల మంది నిరుద్యోగులు రోడ్ల మీద తిరుగుతున్నారు. ఒక్క ఉద్యోగం పెంచకుండా ఈ యొక్క ఇంత దౌర్భాగ్యమైన ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు నేను చాలా సిగ్గుపడుతున్నా. నేను ఐదు వేల కిలోమీటర్లు తిరిగిన ఇలాంటి దొంగ ప్రభుత్వం కోసం ఇక్కడ నిరుద్యోగులారా ఒక్కసారి ఆలోచన చేయండి. ఇటువంటి ప్రభుత్వానికి అసలు నూకలు లేకుండా చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇంతమంది ఉద్యోగాలు పోస్టులు పెంచాలని చెప్తే సంకనాక మరి వీళ్ళు రెండు లక్షల ఉద్యోగాలు ఎందుకు ప్రకటన చేశారో కూడా అర్థం కావడం లేదు. పోలీసుల నిర్బంధం ఎంత నిర్బంధం అంటే అంత నిర్బంధం. ఇంట్లోకి వెళ్ళి ఒక్కళ్ళు రావనిట్లేరు, పోనీయట్లేరు. అపార్ట్మెంట్ వాళ్ళని కూడా ఇంట్లోకి రానియకుండా నూట యాభై మంది పోలీసులు పెట్టారు. ఇలాంటి నిర్బంధ పరిపాలన ఎక్కడ కూడా చూడలేదు. వీళ్ళు చెప్పేదేమో శ్రీరంగ నీతులు చేసే అన్నట్టుగా వీళ్ళ యొక్క పరిపాలన కొనసాగుతూ ఉంది. ఇది ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించే విధంగా అపార్ట్మెంట్లను కూడా ఇబ్బంది పెట్టి వాళ్ళ యొక్క పర్సనల్ ఇంట్లోకి కూడా పోలీసులు వచ్చేసి ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది. బట్ ఎమ్మటే పోలీసులను అపార్ట్మెంట్కి వెళ్ళి అందరూ దూరంగా వెళ్ళిపోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఇది అపార్ట్మెంటు, అపార్ట్మెంట్ లోపలికి వచ్చే అధికారం వీళ్ళకు లేదు. అపార్ట్మెంట్ లోపల కూడా వీళ్ళు పోలీసులు వస్తూ ఉన్నారు. నన్ను ఇక్కడికి వెళ్ళి షిఫ్ట్ చేయకపోతే బిల్డింగ్ మీకు వెళ్ళి దునుకుతానని చెప్పేసి హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాను నేను.